ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
ఎలా జరుగుతుంది?
ఎస్, ఈ ఇక్కడికే వస్తున్నా.
జనం వస్తున్నారా?
ఈ క్రమంలో నుంచి అనివార్యంగా బహిష్కరించబడడం, ఆ తర్వాత భవిష్యత్ ప్రణాళికను రూపొందించుకోవడం, ఈ భవిష్యత్ ప్రణాళికలో భాగంగా తన తొవ్వ తాను చూసుకుంటానని చెప్పిన సందర్భం లోపల ఈ తొవ్వ ఎటు నడవాలి అనేది మిగతా రాజకీయ పార్టీలేమో ఆర్థిక అంగబలాలను నమ్ముకుంటాయి, కొంతమంది ఇక్కడి నుంచి ఢిల్లీ పెద్దల మన్నలను నమ్ముకుంటారు.
అవును. యెస్. అవును.
కానీ కవితక్క చాలా స్పష్టంగా ప్రజల్ని నమ్ముకొని ఉన్నారు, ప్రజాక్షేత్రాన్ని నమ్ముకొని ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉద్యమం జరిగినప్పుడు ఉన్నటువంటి పరిస్థితి మళ్ళీ ఒకసారి ఇప్పుడు అట్లానే ఉంది. ప్రజల్లో నిరసనలు ఉన్నాయి, ఆందోళనలు ఉన్నాయి, ఇంకా నెరవేరబడని ఆంక ఆకాంక్షలు ఉన్నాయి. ఆశగా కొత్త నాయకత్వం వైపు కూడా చూస్తున్న సందర్భం లోపల కవితక్క నేరుగా ప్రజల్లోకి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్న క్రమం లోపలే ఈ Telangana Jagruthi జనం బాట కార్యక్రమం పెట్టడం జరిగింది.
రైట్.
నాలుగు నెలల పాటు ఈ యాత్ర కొనసాగబోతుంది. నాలుగు నెలల పాటు మొత్తం ఉమ్మడి పది జిల్లాలని చుట్టి రావడం, ఈ పది జిల్లాలని కేవలం మిగతా రాజకీయ పార్టీలో మిగతా రాజకీయ శక్తులు చేసినట్టు కాకుండా నేరుగా ఆ ఉమ్మడి జిల్లాల్లో పేరుకుపోయి ఉన్నటువంటి సమస్యలు, పరిష్కారం కానటువంటి సమస్యలు, ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఇప్పటికీ ఇంకా నెరవేరబడని కోరికలు ఏమున్నాయి, వీటిని పరిశీలిస్తూనే బాధితుల దగ్గరికి, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ దగ్గరికి, తర్వాత కొన్ని చోట్ల రైతుల సమస్యలు, కొన్ని చోట్ల విద్యార్థుల సమస్యలు, కొన్ని చోట్ల మహిళల సమస్యలు అన్నీ ఇట్లా చూస్తూనే మేజర్గా ఆ జిల్లా ప్రజానీకం మొత్తం ఎదుర్కొంటున్నటువంటి ఉమ్మడి సమస్య ఏముందో ఆ సమస్యల చుట్టూ వెళ్తూ రెండవ రోజు మేధోమదనం కూడా పెట్టినారు.
రైట్.
అంటే ఇక్కడున్న ఉద్యమకారులు, బుద్ధిజీవులు, విద్యావేత్తలు, న్యాయవాదులు, డాక్టర్లు, వీళ్ళతో పాటు అప్పుడు ఉద్యమంలో ఉండి మళ్ళీ ఇప్పుడు కూడా అసంతృప్తిగా ఉన్నటువంటి శక్తులు ఏవైతున్నాయో వీటన్నింటినీ సమీకరించి కొత్తగా మళ్ళీ ఒకసారి సలహాలు సూచనలు తీసుకోవడం కోసం ఈ సమ మేధావులతో సమాలోచన కార్యక్రమం ఒకటి పెట్టడం జరిగింది. అద్భుతమైన స్పందన ఉన్నది. చాలా ఆశగా అక్కవైపు చూస్తున్నారు.
నిజమా?
కవితక్క రాక కోసం వెళ్ళేటప్పటికే ఎదురు చూపులు ఉంటున్నాయి. మీరు గమనించి చూడండి, ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా ప్రజా సమస్యల దగ్గరికి, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షంగా పాల్గొన్న దాఖలాలు చూపెట్టండి ఈ గడిచిన సంవత్సర కాలంగా.
హుహు.
కానీ కవితక్క ప్రతిరోజు ప్రజల మధ్యనే ఉంటున్నారు. ఈ ప్రజా సమూహం ఇస్తున్నటువంటి ఆదరణ, వాళ్ళు పలుకుతున్నటువంటి స్వాగతం రెట్టింపు ఉత్సాహంతో కవితక్క ముందుకు సాగుతున్నారు.
అవును.
నేను నాలుగు ఉమ్మడి జిల్లాలు ఇప్పటివరకు పూర్తయినాయి.
హ్మ్.
ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో నిజామాబాద్లో నీరాజనం పలికినారు. మహబూబ్ నగర్ ప్రజలైతే ఇక మహోజ్వలంగా కదిలి వచ్చినారు.
హ్మ్.
కరీంనగర్లో మళ్ళీ ఒకసారి జైత్రయాత్ర, జగిత్యాల జైత్రయాత్రను తలమింపజేసినారు.
ఓహ్!
ఆదిలాబాద్లో అడవి బిడ్డలందరూ కూడా గుండెల్లో పెట్టుకొని ఆమెకు ఆహ్వానం పలికినారు. అడ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా మొత్తం మేము తిరిగి వచ్చినాం. అక్కడ గోండు బిడ్డల్ని, ఆదివాసీ బిడ్డల్ని, వాళ్ళ గుండె లోతుల్లో ఉన్నటువంటి బాధల్ని చూసినాం, వాళ్ళు చెప్పిన గాథల్ని విన్నాం, వాళ్ళ అక్కను చూసిన వాళ్ళ కళ్ళలో సంతోషాన్ని కూడా చూసినాం. అయితే అక్కడ సమస్యలన్నీ కూడా విన్నాం. అక్కడ ఉన్నటువంటి బుద్ధిజీవులందరూ కూడా కూర్చోబెట్టి మాకు చాలా విషయాలు చెప్పే ప్రయత్నం, వీటన్నిటిని కూడా మేము రికార్డ్ చేసుకుంటా ఉన్నాం, వింటా ఉన్నాం. ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలు ఇప్పటివరకు పూర్తి విజయవంతమైనవి. ఒక మహోజ్వలంగా ఈ యాత్ర సాగుతోంది. కవితక్క నాయకత్వాన్ని బలంగా విశ్వసిస్తున్నారు ప్రజలు.
వండర్ఫుల్.
కవితక్కను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. చాలా చోట్ల నేను ఇప్పుడు మీ ఇంటర్వ్యూ ద్వారా చెప్తున్నా, రేపటి కొత్త రాజకీయ శక్తిగా మీరు మారాలనేటటువంటి స్పందన ప్రజల్లో ఎక్కువ ఉంది. ఆ రకమైనటువంటి విజ్ఞప్తులు కూడా వస్తూ ఉన్నాయి.
ఓ ఈ యాత్ర ద్వారా కవితక్క ఎవరికి ఏ సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? అంటే KCR కా, KTR కా, హరీష్ రావు కా, లేదంటే Revanth Reddy కా? ఎవరికి ఏ సందేశం ఇస్తున్నారు ఈ యాత్ర ద్వారా?
కవితక్క ఇచ్చే సందేశం చాలా స్పష్టంగా ఉంది. ప్రజలకు మెరుగైనటువంటి పాలన అందించేటటువంటి శక్తిగా ఎదుగుతున్నటువంటి వాళ్ళ వైపు మనం నిలబడాలి.
ఓకే.
ప్రజల ఆకాంక్షల్ని గౌరవించేటటువంటి ఒక సమూహం తయారు కావాల్సి ఉన్నది. ప్రజలు కోరుకుంటున్నటువంటి స్వయం పాలన, ఆత్మగౌరవంతో పాటు సామాజిక న్యాయం కూడా కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఆ న్యాయం అందించడం కోసం ఏం చేయాలనేటువంటి ఆలోచన ఉన్నది. అన్నిటికీ మించి తెలంగాణ ఒక చైతన్యవంతమైనటువంటి ప్రజా ఉద్యమాల గడ్డ. ఇది వంచించబడింది, మోసగించబడింది. ఇకపై చూస్తూ ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఈ తెలంగాణను సామా భౌగోళికంగా ఏర్పడినటువంటి తెలంగాణను సామాజిక తెలంగాణగా రూపాంతరం చేసి ప్రజలు అందరూ మెచ్చేలాగా, ప్రజలందరికీ కూడా పాలన అందేలాగా చేయడమే ధ్యేయంగా ఒక బాధ్యతాయుతమైన పాత్రను కవితక్క ఇప్పుడు పోషిస్తూ ఉన్నారు.
అయితే ఈ యాత్రని చాలామంది ఇది జనం యాత్ర కాదు, మీడియా యాత్ర అని కూడా విమర్శిస్తున్నారు.
నేను మిమ్మల్ని అడుగుతున్నా బిఎస్ గారు, మీరు చాలా సీనియర్ జర్నలిస్టు. ఒకవేళ మీడియా యాత్రనే అయితే గనక మీడియా యాత్రనే అయితే గనక ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు, మిగతా మీడియా సంస్థలను ఏర్పాటు చేసుకున్న వాళ్ళు, మేము ఎక్కడ ప్రజల దగ్గర ఉన్నామో అక్కడికి ఎందుకు పరిగెట్టుకుంటూ వచ్చి చూపించే ప్రయత్నం జరుగుతూ ఉంది?
<laughs> హ్మ్. హ్మ్.
ఎందుకు ప్రజల సమూహాల్ని చూసి తప్పని పరిస్థితి, అనివార్యత ఏర్పడినట్టుగా మీకు కనిపించడం లేదా? ఇది మనం చూడటం లేదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గతంలో కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ శక్తులు యాంత్రికంగా వ్యవహరించిన యాంత్రికమైనటువంటి ఉద్యమాలు, యాంత్రిక పోరాటాలు చేసినాయి.
అవును.
మేము ఉదయం తెల్లవారుజామున ఆరు గంటల నుంచి మొదలవుతే రాత్రి పన్నెండు గంటల వరకు ప్రజల మధ్యన ఉంటున్నాం. అసలు మినిట్ టు మీరు మీరు చెక్ మినిట్ టు మినిట్ మీరు చెక్ చేసుకోండి కవితక్క యాత్రని.
హ్మ్.
ఎక్కడ ప్రజలు లేరు చెప్పండి? ఎక్కడ ఏ రాజకీయ పార్టీనో లేకపోతే మిగతా పార్టీలాగానో ఎక్కడన్నా మేము ప్రయత్నం చేసినామా? స్వచ్ఛందంగా ప్రజలు తరలి వస్తున్నారు. మేము వెళ్ళేదే సమస్యల దగ్గరకండి. అది సృష్టించబడి అప్పటికప్పుడు సృష్టించబడవు కదా. ఆల్రెడీ ఈ పాలకులు చేసినటువంటి తప్పిదాల వల్ల, గత పాలకుల చే తప్పిదాలు, ఇప్పుడు చేస్తున్న పాలకుల తప్పిదాల వల్ల కదా ప్రజలు సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్నారు.
రైట్.
ఆ సమస్యల దగ్గరికి మేము వెళ్తూ ఉన్నాం. ఆ సమస్యలు ఉన్న చోటికల్లా మేము సందర్శిస్తూ ఉన్నాం. ఆ సమస్యల్లో చిక్కుకున్న ప్రజలకు ఓదార్పునిస్తూ ఉన్నాం. ఇక దాన్ని కూడా రాజకీయంగా రాజకీయ కోణంలో చూస్తే ఇంకా మేమేం చెప్పలేము.
<laughs> ఆ! రైట్.
కానీ మీడియాకు, నేను ఒక మీడియాలో పనిచేసిన వాడిగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎప్పటికైనా ప్రజా ఉద్యమాల వైపు, ప్రజల ఆకాంక్షల వైపు, ప్రజలు నిజంగా కోరుకునేటటువంటి కొత్త రాజకీయ శక్తిని బలపరచడంలో మన పాత్ర ఉండాలి.
ఉండాలి. కరెక్ట్.
అవినీతి వైపు, అక్రమాల వైపు, లేదంటే తాత్కాలికమైనటువంటి అవసరాల వైపు, తాత్కాలికంగా భ్రమలు కల్పించే వాళ్ళ వైపు ఉండకూడదని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
హ్మ్. రైట్. ఇప్పుడు మీరు పార్టీ పెట్టుకున్నారా?
ఇది ఒక రాజకీయ శక్తిని తలపించేటటువంటి పౌర సమాజం నిర్మించుకున్నటువంటి సంస్థ Telangana Jagruthi.
రైట్.
Telangana Jagruthi ఇవాళ కొత్తగా రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ లాగానో రాజకీయాల లాగానో ఇవాళ చేస్తున్నట్టుగా కొంతమంది మాట్లాడుతూ మీరు పార్టీ పెట్టారా లేదా పార్టీ పెడతారా, రాజకీయ పార్టీ కాకపోతే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు?
ఆ! ఆ! పెడుతున్నారా?
తెలంగాణ ఉద్యమం కూడా జాగృతి ఉంది కదా, అప్పుడు రాజకీయ పార్టీ పెట్టారా, ఎందుకు అడగలేదు?
అవును. హ్మ్.
తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు మేము అంబేద్కర్ బొమ్మ పెట్టినప్పుడు కూడా Telangana Jagruthi పనిచేసింది కదా, రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు నిద్రపోయినాయి కదా, మరి అప్పుడు ఎందుకు అడగలేదు?
అవును. హ్మ్.
నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం జాగృతి పోరాడుతుంది కదా, రాజకీయ పార్టీ కాదు మాది. కానీ రాజకీయ పార్టీలు పెట్టిన వాళ్ళు ఎక్కడ పడుకున్నారు?
హ్మ్.
తర్వాత మహిళలకు రిజర్వేషన్ విషయంలో ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఉద్యమం నిర్మించి పార్లమెంట్ని స్తంభింపజేసింది కవితక్క తెలంగాణ జాగృతి ప్రతినిధిగా కదా. ఇక్కడ జంతర్ మంతర్లో ఉద్యమం చేసినప్పుడు కూడా, ఢిల్లీలో ఆందోళన చేసినా కూడా తెలంగాణ జాగృతి తరపున చేసింది కదా. కానీ రాజకీయ పరంగానే నిర్ణయాలు జరగాలి, రాజకీయ పరమైనగానే అది సాధించాల్సి ఉంటుంది. కానీ ఒక ప్రజాసంఘంగా అద్భుతంగా క్షేత్రస్థాయిలో నిర్మితమైనటువంటి ఒక ప్రజాసంఘంగా జాగృతి పనిచేసింది కదా. మరి అప్పుడు ప్రశ్నించినప్పుడు ఇవాళ అటు ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పి కనీసం ప్రతిపక్ష పాత్ర పోషించలేని పరిస్థితిలో ఉన్న BRS వాళ్ళు, అధికారంలో ఉండి అసలు వాళ్ళు అధికారంలో ఉన్నామో లేవో తెలియని పరిస్థితిలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు, అధికారంలోకి వస్తామని భ్రమల్లో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు అవాకులు చెవాకులు పేలి ఒక ఆడబిడ్డ మీద అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ నిందలు వేసుకుంటూ కూర్చునే